My TV news కి స్వాగతం. షిరిడి సాయిబాబాకు ప్రియమైన గురువారం రోజున మన్నెముత్తేరి గ్రామంలో ప్రకృతి ఒడిలో ఆరోగ్యంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో సాయి సేవ వృద్ధాశ్రమము నూతన శాశ్వత భవనమునకు శంకుస్థాపన చేశారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలంలోని మన్నేముత్తేరి గ్రామంలో సాయి సేవ వృద్ధాశ్రమము వ్యవస్థాపకులు పట్నం మస్తాన్ బాబు ఆధ్వర్యంలో సభ్యులు టి లీలాప్రభ పర్యవేక్షణలో ఆలయ ప్రధాన అర్చకులు బి గురుమూర్తి, వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ వృద్ధుల నూతన శాశ్వత భవనములకు స్థలదాతలు మెంటా నరసింహారావు, లక్ష్మీ కుమారి చేతుల మీదుగా శంకుస్థాపన ఘనంగా జరిపారు. అనంతరం తిరుపతి జిల్లా వాసవి మహిళా మండలి అధ్యక్షురాలు కాకుమాని సావిత్రి తన కుటుంబ సభ్యుల సహకారంతో మరోసారి తన దాతృత్వాన్ని చాటుకుంది. నూతన శాశ్వత భవనానికి ఆమె వంతు 30,000 నగదును మస్తాన్కు అందించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన వేనాటి ధనుంజయ రెడ్డి మాట్లాడుతూ, సేవల్లో పలు రకాలు ఉన్నాయి. అందులో అత్యుత్తమైనది వృద్ధులకు సేవ చేయడం. మస్తాన్ దాన్ని ఎంచుకోవడం అభినందనీయమన్నారు. అలాగే పలువురు మాట్లాడుతూ వృద్ధులకు మస్తాన్ చేసే సేవలను కొనియాడుతూ వృద్ధాశ్రమం ఇంకా అభివృద్ధి చెందాలని కోరారు. ఈ సందర్భంగా మస్తాన్ మాట్లాడుతూ వారు ఇళ్లుని మించిన సదుపాయాలతో వృద్ధాశ్రమం నిర్మించాలని వారి ధ్యేయమన్నారు. వృద్ధాశ్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పరుచూరి సుబ్రహ్మణ్యం, జట్టి వేణు యాదవ్, మోదుగుల విజయ్ కుమార్, పసులేటి ఉషా దంపతులు, ఐతా శ్రీధర్, కాకి శ్రీరామమూర్తి, సాయిరాం, భగవాన్ దాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈ వృద్ధాశ్రమంకి మా తరపున మా 30,000 ఇస్తున్నాము. మా అమ్మాయిలు ఇద్దరు చెరి కీర్తి లక్ష్మి 10, స్వాతి వచ్చి 10, మాది వచ్చి 10,000 30. ఇంకా కూడా నేను సహాయం చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను వృద్ధాశ్రమంకి.
సేవల్లో చాలా రకాలు ఉంటాయి. అందులో పిల్లలకి మరియు పెద్దలకి ఇలా ముసలి వాళ్ళకి సేవ చేయడం అనేది అత్యుత్తమమైన సేవ అని నా ఉద్దేశం. మామూలుగా అందరూ చేసేది కాదు. మస్తాన్ దాన్ని ఎన్నుకుని చాలా చక్కగా నిర్వర్తిస్తున్నందుకు వాళ్ళని, అంటే రకరకాల వాళ్ళు ఉంటారు. కొంతమంది 80 దాటిన వాళ్ళు, 90 దాటిన వాళ్ళు ఉంటారు, నడవలేని వాళ్ళు ఉంటారు. అందుకని వాళ్ళని సపరేట్ చేయాలా అనే ఉద్దేశంతో కడుతున్నాం సార్ అని చెప్పి చెప్పారు ప్రతి రూమ్ని. సో అందుకని అది అవసరమే. సో కేర్ టేకర్లు కూడా చక్కగా చూసుకుంటే దీనికి మంచి రికగ్నిషన్ వస్తుంది. దాతలు ఉన్నారు చేసేదానికి, కానీ అందరూ ఈ పని చేయలేరు కాబట్టి అందువల్ల మస్తాన్ లాంటి వాళ్ళు ముందుకు వచ్చినందుకు నేను ఆయన్ని అభినందిస్తున్నాను. మేము కూడా అప్పుడప్పుడు వచ్చి మీకు మా చేయూతనిస్తాం. అంతవరకు చెంగాళమ్మని మరియు సాయిబాబాని సాయి ఆశ్రమాన్ని పెట్టారు కాబట్టి సదా ప్రార్థిస్తున్నాం.
మస్తాన్ బాబు గారు ఇక్కడ మెంటా నరసింహారావు దంపతులు ఇచ్చిన భూమి పూజ కార్యక్రమంలో పాల్గొనడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. మా చేతనైన సహాయం మస్తాన్ గారికి చేస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
మస్తాన్ బాబు గారు సాయి సేవ వృద్ధాశ్రమంలో మెంటా నరసింహరావు గారు ఇచ్చినటువంటి భూ విరాళం, ఆ భూమిలో ఈరోజు భూమి పూజ చేసి ఒక పెద్ద బిల్డింగ్ కట్టి 10 మంది వృద్ధులకి ఇంకా కూడా మంచి చేయాలనే మంచి ఉద్దేశంతో ఆ మస్తాన్ బాబు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఆ మస్తాన్ బాబుకి ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు, చెంగాళమ్మ ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ మేమందరం కూడా మా వంతు సహకారం చేస్తామని, తప్పకుండా చేస్తామని చెప్పి ఈ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ.
మెంటా నరసింహరావు గారు, లక్ష్మీ కుమార్ గారు దాన్ని చూసి సలించిపోయి మా జీవితం ధన్యం కావాలనే ఉద్దేశంతో వాళ్ళు ఒక జాగా తీసి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం ఏర్పాటు చేశారు. సక్సెస్ఫుల్గా జరిగింది. ఈ కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్గా జరుగుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం చాలా మంచిది. అందువల్ల సక్సెస్ఫుల్గా జరుగుతుందని వాసవి అమ్మవారి ఆశీస్సులు, అన్ని చెంగాళమ్మ ఆశీస్సులు, సాయిబాబా ఆశీస్సులు నిండుగా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఒక తిరుమల స్టోర్స్ నరసింహారావు గారు ఇచ్చిన భూమిలో ఈరోజు భూమి పూజ జరుగుతూ ఉంది. దాతలు ఇంకా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ కార్యక్రమం పూర్తి అయ్యే వరకు అందరూ సహాయ సహకారం అందించాలని కోరుకుంటున్నాం.
ఓం సాయిరామ్. ఈరోజు సూళ్ళూరుపేట మండలం మన్నేముత్తేరి గ్రామంలో ఉన్నటువంటి సాయి సేవ వృద్ధాశ్రమం వద్ద కొత్త భవనానికి శంకుస్థాపన చేయడం జరిగింది. తిరుమల స్టోర్స్ అధినేతలైనటువంటి మెంటా నరసింహారావు, లక్ష్మీకుమారి దంపతులు అందించినటువంటి ఈ భూమిలో సాయి సేవ వృద్ధాశ్రమం తరపున కొత్తగా భవనాన్ని నిర్మించబోతున్నాము. ఎవరైతే వయోభారంతో ఇబ్బంది పడుతున్నటువంటి వృద్ధులు, మంచం పై నుంచి దిగలేక నడవలేని పరిస్థితిలో ఉండే వాళ్ళకి మేము ఇక్కడ సేవలు అందించడం కోసం ఈ భవనాన్ని రెడీ చేసుకుంటున్నాము. ఈ భవనానికి ముందుగా మాకు సహాయ సహకారాలు అందించడానికి విచ్చేసినటువంటి ఈరోజు అతిథులందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఈ 10 సంవత్సరాల సాయి సేవా వృద్ధాశ్రమ నిర్వహణలో ఎంతోమంది దాతల సహాయ సహకారాలతో ఒక భవనాన్ని నిర్మించడం జరిగింది. సాయిబాబా మందిరం నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వయోభారంతో నడవలేనటువంటి వృద్ధులకు సహాయం అందించడానికి కొత్త భవనానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇంతవరకు మీరు అందించిన సహాయ సహకారాల విధంగానే ఈరోజు కూడా ఎంతోమంది దాతలు మీరందరూ కూడా ముందుకొచ్చి ఈ భవన నిర్మాణానికి మీ వంతు సహాయ సహకారాలు అందించగలిగితే సూళ్ళూరుపేటలో ఎంతోమంది వృద్ధులకి మనం ఇక్కడ ఆశ్రయం కల్పించగలుగుతాము. సూళ్ళూరుపేటలో ఒక 100 మంది వృద్ధులకి నివాసము, అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి పోషణ అందించడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ ప్రయత్నంలో భాగంగా ఈరోజు కొత్త భవనాన్ని నిర్మించడానికి శంకుస్థాపన చేశాం. ఈ భవన నిర్మాణానికి దాతలందరూ కూడా ముందుకొచ్చి ఈ భవన నిర్మాణానికి సహాయ సహకారాలు అందిస్తే ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా పూర్తవుతుంది. ఇందులో 12 రూములు వేయబోతున్నాం తిరగలేనటువంటి వాళ్ళకి. ఆ రూముల కోసం రూము దాతలను కూడా మేము పిలుస్తున్నాము. రూమ్ దాతలు ఎవరైతే ఉన్నారో మనకు ఒక రూము దాత కనుక వస్తే వారి పేరు మీద రూము అందించడం జరుగుతుంది. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందిస్తే ఈ భవనాన్ని త్వరగా పూర్తి చేస్తామని మీకు అందరికి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. ఓం సాయిరామ్.